హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఏంటంటే ఈవేళ యూట్యూబ్ రన్ చేస్తున్న వాళ్ళందరికీ నేను ఇచ్చే టిప్ ఏంటంటే, కొత్తగా వచ్చిన వారు, పాతవారు కూడా నేను చెప్తుంటే, మీరు వీడియోలు పెడుతున్నారు, వ్యూస్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మీరు ఆలోచించాలన్నమాట. ఎందుకు రావట్లేదంటే, మీరు వీడియోలు వేరే దాంట్లోంచి కాపీ చేసి దీంట్లో మ్యూజిక్ పెడుతున్నారు, కాపీరైట్ మ్యూజిక్ పెడుతున్నారు. దానివల్ల మీకు వ్యూస్ రావు. వ్యూస్ రావాలంటే మీరు కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటంటే, యూట్యూబ్లో కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటంటే, మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి వీడియోకి ఫస్ట్. రెండోది ఫేస్ చూపించాలి. Voice over and face. మీరు అవి చేయట్లేదు. అవి చేయకుండా వీడియో వ్యూస్ ఎలాగెళ్తాయండి? అందుకనే మీరు ఈ రోజు నుంచే వీడియోస్లో వాయిస్ ఓవర్ కానీ ఫేస్ కానీ చూపించండి. సిగ్గుపడకండి. ఎందుకు సిగ్గుపడాలి? మనం చేసే చెడ్డ పని కాదు కదా ఇది. యూట్యూబ్ అంటే చెడ్డ పని కాదు. మన ఒక సంపాదన, మనం ఒక పని చేస్తున్నాం అన్నమాట. మనం ఒక సంస్థలో పని చేస్తున్నాం. యూట్యూబ్ అనే సంస్థలో పని చేస్తున్నాం. పని చేస్తున్నాం అంటే కష్టపడాలి. దాంట్లో కష్టపడితేనే కదా మనకి వ్యూస్ వస్తాయి. మనం వాళ్ళకి వీళ్ళకి భయపడి ఫేసు చూపించకుండా ఎవరో వీడియోలు కాపీ చేసుకుని దానికి మ్యూజిక్ పెట్టేసి దాంట్లో పెట్టేస్తున్నాను అంతే. చాలామంది చేసే పని అదే. కానీ ఆ పని ఈవేళ నుంచి ఆపేయండి. ఆపేసి ఓన్ కంటెంట్స్ పెట్టుకోండి. వాయిస్ ఓవర్ అండి. పాత వీడియోస్ పెట్టినా సరే, కాపీ చేసి పెట్టినా సరే, మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి దానికి. ఫలానా మనిషి ఫలానా చేస్తున్నారు అన్నీ వాయిస్ ఓవర్ మీకు తెలుస్తుంది కదా. చూడండి, మీరు టెక్ వీడియోలు చూడండి, చూస్తే తెలుస్తుంది. 4 వీడియోలు మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు డైరెక్ట్గా స్టార్ట్ చేయకండి. ప్రతి టెక్ వీడియోలు ఉంటాయి కదా, చాలామంది tech videos ఉన్నారు, మంచి మంచి మెసేజెస్ ఇస్తూ ఉంటారు, మంచి education చెప్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గర చూసి ప్రతి వీడియోలు చూసి మీరు డెవలప్ అవ్వాలన్నమాట. చూస్తేనే కదా తెలుస్తుంది అవన్నీ. మీరు ఏం చేస్తారంటే ఈ రోజు నుంచే ఎవరైనా సరే కాపీ చేయడం మ్యాక్సిమం మానేయండి. ఓన్ కంటెంట్స్ పెట్టుకోండి, భయపడకండి, ఫేస్ చూపించండి. ఎవరికి భయపడాల్సిన పని లేదు, మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఫేస్ చూపించండి, కంపల్సరీగా కాపీ చేయకండి. Own content, own voice పెట్టండి. ప్రతి దాంట్లో ఓన్ వాయిస్ పెట్టండి, <clears throat> మర్చిపోకండి. దీనికి మాత్రం ఈ కొత్తగా వచ్చిన రూల్స్ ఇదే. మీరు ఈ చేయకపోతే మానిటైజ్ మీ జీవితంలో అవ్వదు. అర్థమైందా? మీరు కంపల్సరీ ఈ రోజు నుంచే వాయిస్ ఓవర్ ఇస్తున్నారు, లేకపోతే ఫేస్ చూపిస్తున్నారు. ఫేస్ చూపించడం ఇష్టం లేకపోతే కనుక వాయిస్ ఓవర్ అంటే ప్రాబ్లం లేదు. ఫస్ట్లో వాయిస్ ఓవర్ అంటే మెల్లిమెల్లిగా మీకే అలవాటు అయిపోతుందండి. ప్రతీదీ అలవాటు అవుతుంది. ఎవరికీ <laughs> దీంట్లో గొప్పలు సినిమా యాక్టర్లైనా అంతే, ఫస్ట్లో భయపడతారు. ఫస్ట్లో కొత్త కొత్తగా వచ్చి మెల్లిమెల్లిగా మనకి చేస్తూనే కదా అలా అలవాటు అవుతుంది. ఈసారి నుంచి ఎవరైనా చెప్తున్నాను మీకు, కంపల్సరీగా ఓన్ కంటెంట్, ఓన్ వాయిస్, తగ్గేదేలే. ఓకేనా? నా ఛానల్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వాయిస్ బాగుందో లేదో కామెంట్లో పెట్టండి. ఓకేనా? Thank you very much.